Hi sisters, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మెటీరియల్లో హెవీ వర్క్ ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నాం. చక్కగా కట్ బోర్డర్ వస్తుంది, పర్ల్స్ ఉంటాయి, బ్లౌజ్ అయితే కేక్ ఉంటుంది అనమాట. ఇది మాత్రం మనకి జార్జెట్, ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుంది. ఇక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి కదా నా బ్యాక్ సైడ్, పైకి కూడా ఒకసారి చూపించమా మొత్తం అన్నమాట. ఇంత స్టాక్ అయితే మన దగ్గర రెడీగా ఉంది. శారీస్ కావాలి అంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. అలాగే మీరు మా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అంటే కనుక మీరు ఒకసారి మా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మమ్మల్ని కూడా యాడ్ చేయండి అని చెప్పేసి. ఓకే, మా స్టేటస్ కొన్ని కొన్నిసార్లు వస్తుంది, కొన్ని కొన్నిసార్లు రావట్లేదు, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. స్టేటస్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా ఇంకా వాట్సాప్ గ్రూప్ అనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది, డైరెక్ట్గా మీ వాట్సాప్ నెంబర్కే వచ్చేస్తుంది అనమాట. ఈరోజు 6 కలర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ నేను బ్లౌజ్ గురించి చెప్తాను. ఈ బ్లౌజ్ ఎలా ఉంటుందంటే రా మ్యాంగో సిల్క్ మెటీరియల్ మీ అందరికీ ఐడియా ఉంది కదా అండి. దాంట్లో కొంచెం జార్జెట్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలా ఉంటుంది. హెవీ వర్క్, చాలా హెవీ వర్క్ వస్తుంది. శారీ కలర్ మ్యాచింగ్ మిస్ అవ్వకుండా మనకి ఇక్కడ, సారీ తిరగేసి చూపిస్తున్నా, మిస్ అవ్వకుండా చక్కగా హెవీ వర్క్తో మనకి ఇలా ఇచ్చారు. ఇది టోటల్గా పార్టీ వేర్ కలెక్షన్. టోటల్గా మనకి ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డ్రై వాష్లు ఏమీ అవసరం లేదు. దీంట్లో పర్ల్ వర్క్ ఉంది కాబట్టి ఒక్కసారి మీ ఇంటికి శారీ రీచ్ అయిన తర్వాత ఇది ఒక్కసారి బ్యాక్ రివర్స్లో అయితే ఐరన్ చేయించుకోండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి సిస్టర్, తెలుగులో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము. మీరు ఒకసారి ఆ డిస్క్రిప్షన్ చూసుకున్న తర్వాత మాత్రమే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మేము డిస్క్రిప్షన్లో ఏదైతే మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉంటాము. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అయితే పెట్టుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మీకు అది యూజ్ అవుతుంది. అది లేకుండా మేము శారీ రిటర్న్ తీసుకోము, అదైతే గుర్తుపెట్టుకోండి. మనకున్న సర్వీస్ పోస్టల్ అండ్ డిటీడీసీ ఉంది. పోస్టల్ అయితే మాత్రం కన్ఫర్మ్గా చెప్పండి పోస్టల్కి పంపించండి అని. డిటీడీసీ అయితే అవసరం లేదు, ఇంకా అందరికీ మేము డిటీడీసీకే పంపించేస్తాం. పోస్టల్ ఇప్పటివరకు అయితే కంప్లైంట్స్ అయితే ఏం రాలేదు. ఇన్ కేస్ ఒక 100, 200, 300 పార్సిల్స్ ఓన్లీ పోస్టల్కే పంపించామనుకోండి, అక్కడ ఏదైనా ఒక్కటి ఏదైనా కొంచెం ప్రాబ్లం అయితే కనుక పార్సిల్ ఫోటో మీ దగ్గర ఉంటుంది కదా, అది ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపించండి, సరిపోతుంది. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. ప్రతి శారీకి మేము నంబర్ ఇస్తాం, నంబర్ ప్రకారం చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ శారీ మీకు చూపిస్తాం. ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం కలర్ శారీ అండి. నంబర్స్ ఇస్తాను ఎందుకంటే అన్ని లైట్ కలర్సే ఉన్నాయి సిస్టర్స్, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా, మీకన్నా కూడా మా వాళ్ళు బాగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట. అందుకనే ఇలా నంబర్ 1తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అలాగే మేము వాట్సాప్ గ్రూప్లో కూడా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి చక్కగా అక్కడి నుంచి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. కట్ వర్క్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారో, హెవీ హెవీ వర్క్ అనేది వచ్చింది. చాలా క్వాలిటీ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ పర్ల్స్తో చక్కగా మనకి స్కాలప్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. ఎంత హెవీగా ఉందో చూడండి. నేను నార్మల్ బ్లౌజ్, నా దగ్గర ఉన్నటువంటి రెగ్యులర్ బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇంకా కొంచెం నార్మల్గా అనిపిస్తూ ఉండొచ్చు. ఈ సారీకి పర్ఫెక్ట్గా ఏదైతే మీకు నేను వేసుకున్న కలర్ కాంబినేషన్ ఉందో ఆ కలర్లో కనుక మీరు ఇదే బోర్డర్తో ఇలా హ్యాండ్స్కి వచ్చేలాగా కనుక ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే కేక ఉంటుంది. శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ మిస్ అవ్వకుండా మనకి ఇక్కడ బోర్డర్లో చూడండి ఏ కలర్ యూజ్ చేశారు అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా చాలా బాగుంది. అన్ని శారీస్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తా ఇప్పుడు. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. నెంబర్తో సహా మర్చిపోవద్దు. ఇది పిస్తా green colour and green apple colour అంటారు కదా, ఆ కలర్ వస్తుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ కూడా చూడండి, మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్లో బోర్డర్ ఇస్తారు కదా, ఆ బోర్డర్లో కూడా శారీ కలర్ మ్యాచింగ్ అనేది మిస్ అవ్వకుండా ఇచ్చారు. ఓకే, ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ పర్ఫెక్ట్గా ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది, గ్రీన్ యాపిల్ కలర్. ఇది మనకి border same as it is sister, ఏ మాత్రం తేడా అయితే ఉండదు, సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది బ్లౌజ్. ఇది నేను నార్మల్గా ఇప్పుడు చూపిస్తాను మీకు క్లియర్గా. చూడండి ఎలా ఉంది బోర్డర్ అండ్ శారీ అంతా అర్థమవుతుంది. పర్ల్ వర్క్ కూడా చాలా హెవీ అండ్ గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. Pearl work and cut work అంతా కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారు. టోటల్గా ఇది మనకి పార్టీ వేర్ కలెక్షన్ శారీ. నేను థర్డ్ నెంబర్ శారీ కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఫస్ట్ మీరు కలర్ చూడండి, అలాగే తర్వాత దీని బ్లౌజ్ కరెక్ట్గా మీకు చూపిస్తాను. దీంట్లో మనకి పింక్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, Scallop border and colour combination వచ్చేసి డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఉంటుంది కదా అండి, దాంట్లో బాగా లైట్ కలర్ అనమాట. Onion pink shade, light baby pink colour shade, ఇట్లా అన్ని మిక్స్డ్ లాగా కనిపిస్తుంది నాకు. మీరు ఏదైతే కలర్ కాంబినేషన్ చూస్తున్నారో సేమ్ యాజ్ it is ఉంటుంది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ టోటల్గా మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుంది కదా. ఇంకా 3 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, అవి కూడా చూపించేస్తా. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా లైట్ కలర్స్ అనమాట, కూల్ కలర్స్. ఈ కలర్ అయితే ఈ బ్లౌజ్తో వేసుకుంటే మాత్రం కేక ఉంటుంది. నాకు ఉన్న అన్ని కలర్స్లోకి దీనికి ముందు శారీ ఒకటి బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా మంచిగా కనిపిస్తుంది. ఇన్ కేస్ మనం స్టెప్స్ పెట్టుకుంటే కనుక రెండు బోర్డర్స్ ఇలా పక్క పక్కనే వస్తాయి. నేను కరెక్ట్గా పెట్టి మీకు చూపించట్లేదు. టోటల్గా మనకి ఇలా ఉంటుంది model. Total party wear, reasonable rate అండి, చాలా రీజనబుల్. హెవీ వర్క్ వచ్చింది మొత్తం, కానీ చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి peacock blue colour. Sari cloth ఏమో జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. ఇదేమో మనకి రా మ్యాంగో సిల్క్లో జార్జెట్ మిక్స్ ఉంటే ఎలా ఉంటుందో అలాంటి టైప్ క్లాత్ కనిపిస్తుంది నాకు. ఇది టోటల్గా బ్లౌజ్ ఫుల్ ఇలా వచ్చింది, రెండు హ్యాండ్స్కి ఫుల్గా.
ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 5. శారీ కాస్ట్ వచ్చేసి మనకి స్క్రీన్ మీద ఉంటుంది, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. వాట్సాప్ నెంబర్స్ మేము 3 నెంబర్స్ ఇచ్చామండి, ఎందుకంటే 2 నెంబర్స్కి ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నారని చెప్పి థర్డ్ నెంబర్ కూడా యాడ్ చేశాము. థర్డ్ నెంబర్కైనా కూడా మీరు మెసేజ్ పెట్టొచ్చు. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో అయితే ఇంకా మీకు ఈజీగా ఉంటుంది, ఎందుకంటే స్టేటస్ పోవడానికి ఒక 40,000 నెంబర్స్కి స్టేటస్ పోవాలంటే ఒక గంటలు గంటలు పట్టేస్తుంది. ఒకవేళ అవి వెళ్ళలేదు కదా అని డిలీట్ చేసినా కూడా ఒక 2 గంటలు పడుతుంది. అది పోను మళ్ళీ స్ట్రక్ అయిపోయి మేము పెట్టే మెసేజ్లు పోవట్లేదు. అందుకని వాట్సాప్ స్టేటస్ కొంచెం స్టాప్ చేసేసాం. గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక యాడ్ అవ్వండి. చాలా రీజనబుల్ రేట్కి మన దగ్గర శారీస్ ఉంటాయి. ఇది మనకి sandal yellow and lemon yellow కొంచెం మిక్స్డ్ కలర్ లాగా ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మనకి georgette material, premium quality georgette. Okay, నేను నార్మల్ జార్జెట్ అంటే నార్మల్గానే ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అంటే మాత్రం ఫైన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు మనం ఆరెంజ్ అండ్ పింక్ కలర్కి నేను చెప్పిన వర్డింగ్ నార్మల్గా ఉంటుందండి. ఆ స్కాలప్ బోర్డర్కే మనం ఆ కాస్ట్ పెట్టొచ్చు అని చెప్పాను, కానీ సూపర్ అని నేను చెప్పలేదు. ఇది మాత్రం ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దానికి వచ్చిన బ్లౌజ్ ఇది. శారీ మ్యాచింగ్ మిస్ అవ్వకుండా ఈ ఫ్లవర్ లోపల ఫిల్లింగ్ అంతా కూడా చక్కగా మనకి ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. ఓకే, మీకు నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి సంబంధించిన స్కానరే పంపిస్తారు. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో ఆ నెంబర్తో ఉన్నదే మీకు స్కానర్ వస్తుంది, దానికే మీరు పే చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క చీర ఉంది, అది చూపిస్తాం. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మేము స్నాప్స్ కూడా పెట్టట్లేదు అండి స్టేటస్లో, ఎందుకు అంటే స్నాప్లోకి మనకి వీడియోకి కొంచెం కలర్ అనేది తేడా వస్తుంది. ఎందుకు అంటే స్నాప్ తీసేటప్పుడు మనకి ఫిల్టర్స్ యాడ్ అయ్యి ఉండేసరికి కలర్ కొంచెం చేంజ్ వస్తుంది. దానికన్నా మూమెంట్లో ఉన్నటువంటి వీడియో పెట్టాము అనుకోండి, మీకు ఒక క్లారిటీ ఉంటుంది, రియల్ కలర్ ఏది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ వచ్చేసి మనకి వంగ పువ్వు రంగు అంటారు కదా, బ్రింజాల్ ఫ్లవర్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా పర్ల్స్ వర్క్ అండ్ మనకి థ్రెడ్ వర్క్ కూడా యాడ్ అవుతుంది. అన్ని శారీస్కి వచ్చింది, కానీ నేను చెప్పడం మర్చిపోయా. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ కట్టుకుంటే మంచిగా కనిపిస్తుంది. స్టార్టింగ్లో కట్టంచు దగ్గర మాత్రం ప్లెయిన్ వస్తుంది సిస్టర్, తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది, అన్ని చీరలకి వచ్చేలాగానే వస్తుంది. తర్వాత ఈ కట్ వర్క్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడికి మనకి శారీ క్లాత్కి కట్ వర్క్ వచ్చిన చోటకి కొంచెం డౌన్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. స్కాలప్ బోర్డర్ ఇట్లాంటిది రావాలి అంటే కట్ వర్క్ బోర్డర్ కంపల్సరీ శారీని కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేస్తేనే ఈ షేప్ వస్తుంది, ఓకేనా. అక్కడ మనకి శారీ లెంత్ కొంచెం తగ్గుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా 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 బాగుంది. చక్కగా నంబర్స్ ఇచ్చాం కదా, నంబర్ ప్రకారం 6 నెంబర్ పెట్టానా?
నంబర్ ప్రకారం మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో ఉంటే కనుక శారీలో ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రమే శారీ రిటర్న్ తీసుకుంటాం, అదర్వైజ్ నో రిటర్న్. ఓకే, గుర్తుపెట్టుకోండి. నో ఎక్స్చేంజ్ కూడా, ఎందుకంటే మేము కొరియర్ ఛార్జ్ మళ్ళీ పే చేసి పంపిస్తాం. మీరు మళ్ళీ రిటర్న్ చేసేటప్పుడు అక్కడ పే చేస్తారు, మీరు ఇంకొక శారీ తీసుకుంటే మళ్ళీ మేము దానికి పే చేయాలి. ఇదంతా కలిపి శారీ కాస్ట్ అయిపోతుంది మాకు. అందుకని రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ కూడా లేదు. ఓన్లీ డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. స్టాక్ చూసారు కదా, కింద కూడా ఒకసారి చూపించమా. ఇదిగోండి నేను పక్కకి వెళ్తున్నాను. ఇంత స్టాక్ తెప్పించాను ఎందుకంటే బాగా ఇన్స్టాగ్రామ్లో బాగా మనకి రేట్ ఎక్కువ పెట్టున్నారు ఈ శారీస్కి సంబంధించి, అందుకోసం అని చెప్పి నేను తెప్పించాను అనమాట. ఎక్కువ ఉంది కదా, మనం తక్కువలో ఇస్తాం కాబట్టి అన్నట్టు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాం కాబట్టి కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసేయండి. Love you all, thank you.